ఒక అమ్మాయి ఒక అబ్బాయి గండికోటకు జంటగా వెళ్లారు. అబ్బాయి తిరిగి ఇంటికి వెళ్ళాడు. అమ్మాయి రాళ్ల గుట్టలో శవమైంది. హత్యకు ముందు, హత్యకు తర్వాత ఏం జరిగిందో స్పష్టత ఉంది. కానీ ఆ మధ్యలో ఏం జరిగింది? ఇదే ఇప్పుడు మిస్టరీగా మారింది. గండికోటలో ఇంటర్ యువతి హత్య కేసును ఛేదించేందుకు పోలీసులు ప్రయత్నిస్తున్నారు.
కడప జిల్లా గండికోట చారిత్రక ప్రాంతంలో ఇంటర్ విద్యార్థిని అనుమానాస్పద మృతిని పోలీసులు హత్య కేసుగా మార్చారు. ఆ అమ్మాయిని బైకుపై గండికోటకు తీసుకెళ్లిన లోకేష్ అనే వ్యక్తి ఏడాదిగా ప్రేమ పేరుతో వేధిస్తున్నట్లు మృతురాలి కుటుంబ సభ్యులు ఆరోపిస్తున్నారు. ఎర్రగుంట్ల మండలంలోని ఓ గ్రామానికి చెందిన యువతిని లోకేష్ వేధిస్తున్నాడంటూ రెండు కుటుంబాల మధ్య గతంలో 2-3 సార్లు గొడవలు కూడా జరిగాయి. చివరకు అమ్మాయి కుటుంబం ప్రొద్దుటూరుకు మకాం మార్చింది. ప్రొద్దుటూరులోని ఓ ప్రైవేటు కళాశాలలో ఇంటర్ చదువుతున్న అమ్మాయిని లోకేష్ కళాశాల వద్దకు వెళ్లి వేధించేవాడని, తనను ప్రేమించకపోతే మీ కుటుంబ సభ్యులు జైలుకు వెళ్లాల్సొస్తుందని బెదిరించేవాడని యువతి బంధువులు ఆరోపిస్తున్నారు. సోమవారం ప్రొద్దుటూరులో కళాశాలకు అని చెప్పి ఇంటి నుంచి వెళ్లిన విద్యార్థిని లోకేష్తో కలిసి 40 కిలోమీటర్ల దూరంలోని గండికోటకు పల్సర్ బైక్పై వెళ్లింది. ఇద్దరూ ఉదయం 8:30కే గండికోట టోల్గేట్ దాటుతున్నట్లు సీసీ కెమెరాలో రికార్డైంది. అయితే 11 గంటల సమయంలో లోకేష్ ఒక్కడే బైకుపై తిరిగి వెళ్లిపోయాడు. మంగళవారం ఉదయం గండికోట గుట్టల మధ్య నిర్మానుష్య ప్రదేశంలో యువతి శవం లభ్యమైంది. కళాశాల బ్యాగ్ విద్యార్థిని పక్కనే ఉంది. ఆమె దుస్తులు పరిసర ప్రాంతంలోనే పడి ఉన్నాయి. లోకేష్ను అదుపులోకి తీసుకున్న పోలీసులు కేసును భిన్న కోణాల్లో దర్యాప్తు చేస్తున్నారు.